V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, నా పేరు Dr. Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. సమ్మర్ స్టార్ట్ అయ్యిందండి. సమ్మర్లో కూడా ప్రత్యేకంగా మే నెల మే నెల వచ్చిందంటే ఎన్ని రకాల అసలు సమస్యలు పక్కన పెట్టినా, సో సమస్యలు అంటే మనకి కొంతమందికి చెమటలు చెమటలు రావడం వల్ల చమ సమస్యలు వస్తాయి. ఎండ ఎక్కువైపోయిందంటే ఓవర్ హీట్ ఉండడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. అంటే వీళ్ళల్లో ప్రాపర్ న్యూట్రిషనల్ అంటే మనకి దొరికే నేచర్లో దొరికే ఫుడ్ అంటే ప్రాపర్గా సమ్మర్లో ఏమంటారంటే మంచి ఫ్రూట్స్ దొరుకుతాయి. ఆరు రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి, అద్భుతమైన ఫ్రూట్స్. అసలు చాలామంది సమ్మర్లో బ్యాక్ పెయిన్ ఉందని, నీ పెయిన్ ఉందని, బరువు పెరిగిపోతున్నాం అని చెప్పేసి, నిద్ర పట్టట్లేదని, అరికాలలో మంటలు ఉన్నాయని, కంటి సమస్యలు ఉన్నాయని అందరూ వస్తుంటారు. అందుకని సమ్మర్లో చాలా బిజీగా ఉంటారు డాక్టర్స్. ఎందుకంటే ఈ సమస్యలు అన్నీ ఉంటాయి కదా. అసలు ఈ సమస్య రాకుండా ఉండడానికి నేచర్లోనే ఒక అద్భుతమైన ఆరు రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. అవి తింటే ఈ సమస్యలే రావని మీకు అందరికి తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, కానీ మనం చెయ్యం అంతే. సో నేనేమంటానంటే తాటి ముంజలు అండి. తాటి ముంజలు బాడీలో ఓవర్ హీట్ని ఇప్పుడు మనము బేసికలీ తాటి ముంజల కంటే ముందు మనం సమ్మర్ అంటేనే మనం మ్యాంగో గురించి మాట్లాడుకుంటాం. మ్యాంగోస్ ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే మ్యాంగో తింటే healthy hair, healthy skin, proper nutrition దొరకడం వల్ల ఐ ప్రాబ్లమ్స్ కూడా రావు మనకి, అందరికీ తెలిసిన విషయం. కానీ మ్యాంగో తింటే కొంతమందిలో ఓవర్ హీట్ అవుతుంది బాడీ. కొంతమంది మ్యాంగో తింటే బరువు పెరిగిపోతామనే అపోహలో ఉంటారు. బరువు పెరగరు, బరువు తగ్గుతారు మ్యాంగో తింటే. కానీ దాంతో పాటు నెక్స్ట్ తీసుకున్న మీల్స్ కూడా మనం ప్రాపర్గా తీసుకోవాలి అంతే. మనం మ్యాంగోస్ తినాలి, ఒక మితంగా తింటే ఓకే, అమితంగా తింటే బరువు ఎవరైనా పెరుగుతాం. సో మ్యాంగో సీజన్లో ఉన్నప్పుడు మ్యాంగో తినాలి. మ్యాంగో తింటే కొంతమందిలో బాడీలో హీట్ అవుతుంది. ఆ హీట్ని కంట్రోల్ చేయడానికి తాటి ముంజలు అద్భుతంగా పనిచేస్తాయి. చూసారా ప్రకృతి ఎంత అద్భుతమైనదో. మ్యాంగో ఇస్తుంది కదా సీజనల్ ఫ్రూట్. అదే అదే కొంతమందికి హీట్ ఎక్కువ అయిపోతుంది కదా, దాంతోపాటు ఇంకో సీజన్ ఇదే సీజన్లోనే తాటి ముంజలు కూడా క్రియేట్ చేశారు దేవుడు. సో తాటి ముంజలు తీసుకుంటే బాడీ కూల్గా ఉంటుంది. అదే మనం తాటి ముంజల్ని ఒక వన్ లీటర్ వాటర్లో ఒక ముంజ నీళ్ళలో వేసేసుకొని అలా పది పదిహేను నిమిషాల తర్వాత నానిన తర్వాత ఆ ముంజల వాటర్ తాగండి, బాడీ అంతా కూల్ అవుతుంది. బాడీ కూల్ అయితే అరికాలలో మంటలు ఉండవు, నొప్పులు ఉండవు, చిరాకు ఉండదు, చెమటల వల్ల వచ్చే స్వెట్టింగ్, ఆ స్వెట్టింగ్లో వచ్చే స్మెల్ ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు మనం. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే తాటి ముంజల్ని మిక్సీ పట్టేసి స్కిన్కి అప్లై చేయండి. మనం ఎంత చెమటలో కొద్దిగా చెమటకెళ్ళి వచ్చిన తర్వాత ఏసీలో కూర్చొని వేస్తాము, అమ్మయ్యా అన్న ఫీల్ ఉంటుంది. ఆ ఏసీ వల్ల వచ్చే మనకి గాలి వల్ల ఈ చెమట మనకి బయట తిరిగి వస్తామా, స్నానం కూడా చేయము, అలా కూర్చుంటాం కొంతమంది. ఆ చెమటలకి మొత్తం ఈ చ మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తాయంటే డైరెక్ట్ డైరెక్ట్ వెళ్ళి ఏసీలో కూర్చుంటాము, ఈ చెమటల వల్ల వచ్చే కొన్ని కొన్ని మనకి పొల్యూషన్ తిరుగుతూ ఉంటాం కదా, ఆ కొన్ని కొన్ని ఇవి మనకి శరీరంలోకి అక్యుములేట్ అయిపోతాయి. దానివల్ల మనం ఎంత మెయింటైన్ చేసినా కూడా స్కిన్ డార్క్ అయిపోవడము, స్కిన్ అంతా డ్రైగా అయిపోవడము, ఆ చెమట స్మెల్ అనేది మనకి తొందరగా ఎంత వాష్ చేసినా ఎంత స్నానాలు చేసినా పోకపోవడం జరుగుతుంది. అలాగా మనకి తాటి ముంజల్ని మిక్సీ పట్టేసి శరీరాన్ని అంతా అప్లై చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేయండి, నీట్గా అవుతుంది స్కిన్, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంటేక్ తీసుకుంటే ఎంత న్యూట్రిషనల్ పరంగా బాగా యూజ్ అవుతుందో, ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకున్నా కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో కాబట్టి ముంజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకోటి, మనం చెమటలు తిరిగి వస్తామా, తలల్లో కూడా చాలామందికి చిరాగ్గా స్వెట్ ఎక్కువ పట్టడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంటుంది. అండ్ ఆ చెమటలు తగ్గించడానికి తాటి ముంజల్ని మిక్సీ పట్టి తలకు పెట్టండి, ఒక్కసారి అప్లై చేసి చూడండి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. అప్లై చేసి ఫైవ్ మినిట్స్ ఎక్కువ ఉంచొద్దు ఏదైనా సరే, ఫైవ్ మినిట్స్ తర్వాత వాష్ చేయండి, స్నానం చేసి మిక్సీ పట్టాలి బాగా స్మూత్గా చేసుకొని. సో అలా చేస్తే తలలో ఉన్న మనకి తల ప్రాబ్లమ్స్ అంటే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ కానీ, జుట్టు రావడం సమస్య కానీ, ఎక్కువ చెమటల వల్ల జుట్టు ఎక్కువ రాలుతుంది, చెమట తగ్గుతుంది కాబట్టి ఇది అప్లై చేయడం వల్ల జుట్టు రావడం సమస్య కూడా తగ్గుతుంది. అండ్ స్కిన్కి అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది. ఓకే, దాంతోపాటు ఇంకా నేను ఆరు రకాల ఫ్రూట్స్ అని చెప్పానా. సో ముంజలు ఎంత అద్భుతంగా పనిచేస్తాయో, తర్బూజా ఫ్రూట్, తర్బూజా అంటే మనం మస్క్ మిలన్ కదా, musk melon and water melon ఎంత అద్భుతమైన ఫ్రూట్స్ అండి ఇవి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల బాడీ చాలా కూల్గా ఉంటుంది. అండ్ అండ్ కంటి సమస్యలు కూడా రావు. తర్బూజా ఫ్రూట్లో ఉన్న బెస్ట్ గుణం ఏంటంటే ఇందులో విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మనకి కంటి సమస్యలు రాకుండా కూడా కాపాడతాయి అన్నమాట. స్ట్రాబెర్రీస్ కూడా మంచిగా దొరుకుతాయి. స్ట్రాబెర్రీస్ కూడా తీసుకుంటే ఇమ్యూనిటీ బూస్టర్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. బ్లూబెర్రీస్ బాగా దొరుకుతాయి, కివీ బాగా దొరుకుతుంది. చూసారా ఎన్ని ఫ్రూట్స్ చూసండి, ప్రకృతి ఎంత అందంగా మనకి ఇన్ని రకాల ఫ్రూట్స్ ఇస్తున్నప్పుడు ఇవి తినడం ఆపేసి జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోతే అలా జంక్ ఫుడ్కి ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, దానికి మించి సమస్యలు వస్తాయి తినడం వల్ల. జంక్ ఫుడ్స్ని అలవాటుని ఆపేసి సమ్మర్ కాబట్టి పిల్లలకి మంచి ఫ్రూట్స్ ఇవి తెప్పించి ఇవ్వడము, అండ్ ఫుడ్ మంచిగా పెట్టడము, ఆకుకూరలు బాగా పెట్టడం వల్ల పిల్లలకి ఎలాంటి డెఫిషియన్సీస్ రావు, కంటి సమస్యలు కంట్రోల్ అవుతాయి, స్కిన్ హెల్తీగా ఉంటుంది, బాడీ మనం ఎందుకంటే వాటర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా మన సమ్మర్లో తినే ఫ్రూట్స్లో, బరువు అధికంగా ఉంటాయి, బరువు తగ్గడానికి అండ్ ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రకృతి మనకి అన్నీ అందిస్తున్నప్పుడు మనం అందిస్తున్న ఫ్రూట్స్ని కాకుండా జంక్ ఫ్రూట్స్ని చూస్ చేసుకుంటే మన శరీరంలో కూడా సమస్యలు అన్ని రకాల పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలు కాన్స్టిపేషన్ అని, నిద్రలేని సమస్య అని, బాడీ పెయిన్స్ అని చెప్పి బరువు పెరిగిపోతున్నారని, స్వెట్ స్మెల్ వల్ల వచ్చే ఎన్నో రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ ఎన్నో రకాల ఈ సమ్మర్లో వస్తూ ఉంటాయి. వీటన్నిటిని దూరం చేయడానికి ప్రకృతిలో మనకి వచ్చే దొరికి దొరికే ఫ్రూట్స్ని మనం రెగ్యులర్గా అప్లై చేసుకోవడమే కాకుండా మామిడికాయను కూడా స్మూత్ చేసేసి మంచిగా అప్లై చేస్తే చాలా బ్రైట్గా ఉంటుంది. మీరు గమనించారా, మనం నార్మల్ సీజన్లో కంటే సమ్మర్ సీజన్లో రెగ్యులర్గా ఒక మ్యాంగో తినే వాళ్ళలో స్కిన్ చాలా బ్రైట్గా నీట్గా ఉంటుంది. ఎందుకంటే అంత న్యూట్రిషన్ ఉంటుంది మ్యాంగోలో. కాబట్టి మనం మ్యాంగో తింటూ దాంతోపాటు తాటి ముంజలు, కర్బూజా fruits, water melons, kiwi fruit ఇవన్నీ తీసుకుంటూ ఉంటే స్కిన్, హెయిర్, హే బాడీ, ఇమ్యూనిటీ అన్నీ బాగుంటాయి. కాబట్టి సమ్మర్లో సమస్యలు అస్సలు రావు. సమ్మర్లో మనం తీసుకుంటున్న ఫ్రూట్స్ వల్ల రిమైనింగ్ నైన్ మంత్స్ మనం హెల్తీగా ఉండొచ్చు, ఇమ్యూనిటీ బాగా స్టోర్ హౌస్ లాగా ఉంటుంది అనమాట. కాబట్టి సమ్మర్లో మనం చాలా వరకు వాటర్ బాగా తాగుతాం, ఫుడ్ తక్కువ తింటాం, ఫ్రూట్స్ బాగా తింటాం. కాబట్టి ఏ సమస్యలు రాకుండా పిల్లల్లో కూడా ప్రత్యేకంగా చాలా ఒక మంచి మెమొరీ కూడా మంచిగా పెరుగుతుంది వాళ్ళకి ఈ ఫ్రూట్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల. సో కాబట్టి ఇవన్నీ చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.